ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. గీతామృతము ప్రథమాధ్యాయము అర్జున విషాద యోగము. శ్రీకృష్ణ భగవానుడు శీఘ్రముగా శ్రీకరంబగు గీతను ధర్మమును స్థాపింపగా బోధించే ధరణిపై అర్జునునకు. దుష్టుడగు ధృతరాష్ట్రుడు దుఃఖముతో అడిగే సంజయనప్పుడు పాండవులు తన వారలు యుద్ధమున పాల్గొనిన విధము తెలియా. సమరంబు చేయమన్నా సైన్యమును చక్కగా చూచియప్పుడు చేరి దుర్యోధనుండు చెప్పెను ఆచార్యుతో నిట్టులా. పాండవుల సైన్యములను వ్యూహముగా పన్నె ద్రుపదాత్మజుండు భీమార్జునులు బోలిన శత్రు భీకరులు సాత్యకి ముఖ్యులు. కుంతి భోజుడు శైబ్యుడు కూర్మితో యుద్ధమును చేయుటకును వచ్చి నిలిచిరి రణమున వారలు యుద్ధమని వార్యమనుచు. ఇంక మన వారి వినుమా జంకేల ఎరిగింతు వీరవరులా, నీవు భీష్ముడు కర్ణుడు నీ సుతుడు సౌమదత్తి వికర్ణుడు. ఇంకనెందరో వీరులు ఈ రీతి చేరియుండిరి ఇచ్చట, ప్రాణముల నరకుగొనక వీరులు భవరంబు సేతురయ్యా. ఆనందమును గూర్పగా భీష్ముడు అప్పుడు దెను శంఖము, అంతటను కురువీరులు శంఖములనందండ పూరించిరి. శ్రీకృష్ణునర్జునుండు శంఖముల శీఘ్రముగా పూరింపగా ఆ శబ్ద నరణియపుడు కౌరవుల గుండెల దరగ చేసెను. అంతటను పాండుసుతులు శంఖముల నాశ్చర్యముగా నూదిరి, ఈ రీతి శంఖధ్వనుల్ వినిపించే ఇరుపక్షముల నుండియు. ఉభయ సైన్యముల మధ్య తన రథము నుంచమని పల్కగానే అటుల చేసెను కృష్ణుడు అందరిని కాంచగల్గెడు రీతిగా. కురు పాండవులగాంచుచు కూర్మితో పలికె ఫల్గునుడప్పుడు, తాత తండ్రులు గురువులు తనయులు తరచి చూడగ మిత్రులు. ఇట్టి వారిని చంపగా మనకెట్టి జయము గల్గునో చెప్పుమా, తాత తండ్రుల చంపిన పాపంబు తప్పకను చేకూరదే.
శుభ సూచకములు నాకు చూడగా గోచరించుటలేదయా, వణుకుచున్నది దేహము యుద్ధము వలదనచు తెలుపగాను. మనసు నిలువదు దైవమా నేనేమి మాటలాడగజాలను, వలదు రాజ్యము గీజ్యము వలదయ్య సౌఖ్యంబు వలదు వలదు. స్వజనులందరూ సమసిన రణమున సౌఖ్యంబు గలద చెప్పుమా, కానవీరల జంపను నాకింక కాంక్షయే లేదు లేదు. ఇటుల జంపిన వీరులా వంశంబుదెటు సంకరంబుగాదే, వర్ణ సంకరమైనచో పితరులకు నరకవాసము తప్పదు. వారి చంపుట కన్నను వారిచే నే చచ్చుటెంతో మేలు అనచు ఈ రీతిగాను కూలబడే అస్త్రశస్త్రంబుల విడచి. హరే కృష్ణ. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. గీతామృతమున ప్రథమాధ్యాయము సమాప్తము.